దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదు నుండి పద్దెనిమిది వచనాలు. ప్రియులారా, సమయానుకూలంగా నేను మీ నిమిత్తమై ఐదో వచనం నుండి పదకొండు వరకు చదివి వినిపిస్తాను. మీరు పూర్తి లేఖన భాగం చదివి ధ్యానం చేయవలసిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. ప్రియులారా, మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్లయితే నాతో పాటు మీరు కూడా బైబిల్ తెరవండి. ఒక లేఖన భాగం చదివి ధ్యానంలోకి వెళదాం. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము ఐదు నుండి పదకొండు వరకు మనం చదువుకుందాం. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషునిగా కనబడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తను తాను తగ్గించుకొనెను. అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతివాని మోకాలను యేసు నామమున వంగునట్లును, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువు అని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించును గాక. ప్రియులారా, నేటి ధ్యానం కొరకు ఏర్పాటు చేసినటువంటి లేఖన భాగాన్ని పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము క్రీస్తు వలె ఉండుట, క్రీస్తు వలె ఉండుట, టు బి లైక్ క్రైస్ట్ అనే ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మాదిరిని అనుసరించాలని పౌలు గారు తన లేఖనాల్లో జ్ఞాపకం చేస్తూ ఫిలిప్పీలను ఆయన ప్రోత్సహిస్తూ ఉన్నాడు. కనుక విధేయ వినయము, విధేయత అనేటువంటి ఒక గొప్ప గుణలక్షణాలను విశ్వాసులు కలిగి ఉండటం ద్వారా వారు సువార్తకు తగినటువంటి జీవితాన్ని జీవించడానికి అవకాశం ఉందని, తద్వారా అదొక ప్రాథమిక లక్ష్యం లక్షణంగా క్రీస్తు బిడ్డలుగా ఉండాలని పౌలు గారు జ్ఞాపకం చేస్తూ ఈ పత్రిక రాస్తున్నాడు. స్వభావరీత్యా యేసుక్రీస్తు దేవుడై ఉండి సేవకుడిగా మారి తనను తాను తగ్గించుకున్నాడు. సిలువపై తన ప్రాణాన్ని త్యాగం చేయడం ద్వారా పాపులమైనటువంటి మన శిక్షను ఇష్టపూర్వకంగా తన మీద వేసుకున్నాడు. ఆయన చేసినటువంటి త్యాగం, ఆయన వినయపూర్వకమైనటువంటి జీవితం కారణంగా దేవుడు యేసుక్రీస్తును అందరికీ ప్రభుగా ఆయన నామాన్ని హెచ్చించినట్టుగా లేఖనాలు గమనిస్తూ ఉన్నాం. కనుక క్రీస్తు మాదిరిని అనుసరించాలని, క్రీస్తు యొక్క పరిపూర్ణమైన విధేయతతో మన రక్షణ కొరకు కొనసాగించాలన్నటువంటి కార్యాన్ని పౌలు గారు విశ్వాసులను ప్రోత్సహిస్తూ వినయం విధేయత కలిగినటువంటి జీవితం ఒక మంచి క్రైస్తవ లక్షణమని, అది నిజంగా క్రీస్తు యొక్క మనసు అని, క్రీస్తు యొక్క గుణం అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు ఈ భాగంలో. కనుక పౌలు విశ్వాసులను ప్రోత్సహిస్తూ లోకము యొక్క వక్రీకృత మార్గాలను అనుసరించకూడదని, బదులుగా వారు ఈ జీవపు మార్గం యొక్క పరుగు పందెంలో పరిగెడుతున్నప్పుడు వారి జీవితాలు వ్యర్థం కాకుండా నిర్ధారించుకుంటూ జీవవాక్యాన్ని చేతపట్టుకోవాలని భక్తుడు జ్ఞాపకం చేస్తూ ఈ మాటలు ఉపయోగిస్తున్నాడు ఈ భాగంలో. ప్రియులారా, ఈరోజు ఈ భాగంలో నుండి ప్రధానంగా యేసుక్రీస్తు ఎవరు అనే మాటను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, యేసు మనతో ఉండడానికి ఆయన మానవుడయ్యాడు. మనలను రక్షించడానికి మన పాప భారాన్ని తాను భరించి ఆయన భారం తీసుకున్నాడు. ఇది దేవునికి వినయం మరియు విధేయతకు పరిపూర్ణ ఉదాహరణగా నిలబడుతుంది. కనుక ఒకరిని నిజంగా ప్రేమించాలంటే యేసు మనలను మనం ప్రేమించినట్టుగా ప్రియులారా నిజంగా ఇతరులను మనం ప్రేమించబద్ధులమై ఉన్నాం. కనుక క్రీస్తు మన బలహీనతలను మనల్ని ప్రేమించి మన కొరకు ఆయన త్యాగం చేసి మన పాప భారాన్ని తన మీద వేసుకొని ఆ కల్వరి శిలువలో చనిపోవడం ద్వారా, ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేవడం ద్వారా ఒక గొప్ప జీవ మార్గాన్ని మనకు అనుగ్రహించాడు ప్రియులారా. కనుక మనం కూడా క్రీస్తు మాదిరిగా తీసుకొని ఆయన ఎలా మనల్ని ప్రేమించాడో మన బలహీనతల్లో మనం కూడా మన ప్రియ సహోదరి సహోదరులను వారి బలహీనతల్లో ప్రేమించగలుగుటయే క్రీస్తు యొక్క గొప్ప మనసు ప్రియులారా. కనుక ఆ మనసు ఎదగాలని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది నా ప్రియులారా. కనుక యేసు ప్రభు మన పట్ల చేసినట్లే మనం కూడా తగ్గించుకొని ఇతరుల పట్ల చేయడం అనేటువంటిది ఒక గొప్ప క్రీస్తు మాదిరిని అనుసరించే విధానం ప్రియులారా. ఇందులో దేవుడు మనకు నేర్పే పాఠాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, యేసు వంటి హృదయం ఉన్నటువంటి వారు ఈ ప్రపంచానికి ఒక నిరీక్షణ కలిగించేటువంటి వారు. కలహాలు, ఫిర్యాదులు, స్వార్థ ప్రయోజనాల గురించి వాదించేటువంటి ఈ ప్రపంచంలో ఇతరుల మంచి కోసము నిజంగా తగ్గించుకొని త్యాగము చేసేటువంటి క్రైస్తవ జీవితము ఈ చీకటి మధ్యలో కూడా నిజముగా వెలుగునిచ్చేటువంటి ఒక ప్రకాశవంతమైనటువంటి క్రైస్తవ వెలుగు జీవితం, క్రీస్తును పోలినటువంటి జీవితం ప్రియులారా. కనుక ఆ జీవిత వెలుగు యేసుక్రీస్తు సువార్తను ప్రపంచానికి వెల్లడి చేస్తుంది. నిజమే ప్రియులారా, మన నోటితో పలికేటువంటి మాట కంటే కూడా మనం జీవితంతో జీవించేటువంటి ఈ సువార్త గొప్ప ప్రయోజనాన్ని చేకూరుస్తుందని జ్ఞాపకం చేసుకుంటూ ఈనాటి పాఠ్యభాగం ప్రియులారా మన జీవితానికి గొప్ప అన్వయింపుగా యేసుక్రీస్తు యొక్క మాదిరి మనం అనుసరించాలని, ఆయన రూపంలోనికి అనగా ఆయన గుణంలోనికి మనం మారుట ద్వారా ప్రపంచానికి ఒక నిరీక్షణ కలిగించే బిడ్డలుగా మనం ఉంటామని ప్రభు వాక్యం జ్ఞాపకం చేస్తుండగా ప్రియులారా, నిజమే, ప్రభుతో మనం ఉండేటువంటి జీవితం మనకెంతో ఆశీర్వాదం. కనుక లోకానికి క్రీస్తును ప్రకటించుట అనేటువంటిది ఆయన వల్ల జీవించే జీవితమే తప్ప కేవలం మాటలు కాదని జ్ఞాపకం చేసుకుంటూ ఈ దినం ప్రభు మనతో ఉండి ఆయన వల్లే మనం భూమి మీద జీవించగల కృప మనకి ఇవ్వాలని ఆశిస్తూ రండి ఓ ప్రార్థన మనం చేసుకుందాం. ప్రార్థన. ప్రభువా, నేను మేము మా అనుదిన జీవితాలు గడుపుతున్నప్పుడు, ఇతరులతో సంభాషిస్తున్నప్పుడు ఎల్లప్పుడూ యేసు వంటి హృదయాన్ని కలిగి ఉండడానికి నాకు మాకు సహాయం చేయండి. తద్వారా మా జీవితమే ఒక సువార్తగా లోకానికి ప్రకటించగలిగి ఒక నిరీక్షణకు ఆధారం కలిగించేటువంటి ఓ మంచి క్రీస్తుని పోలినటువంటి జీవితాన్ని నాకు మాకు ప్రసాదింప చేయమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ అనేక అనుభవాలకు మనకు నేర్పిస్తూ మన జీవితాన్ని బలపరుస్తూ ఉండగా అనుదిన ధ్యానాల ద్వారా మనం పొందినటువంటి అనుభవాలు మేలు ఇతరులతో పంచుకోండి ప్రియులారా. వారి విశ్వాసాన్ని కూడా బలపరచగలుగుట మనకెంతో భాగ్యం ప్రియులారా. కనుక క్రీస్తు వలె ఉండుట అనేటువంటిది ఎంతో భాగ్యం. కాబట్టి అనేకులకు క్రీస్తు ప్రేమను మనం జీవితం ద్వారా యేసుక్రీస్తు వలె ఒక మాదిరికరంగా జీవించడం ద్వారా కలిగి ఉంటామని ఆశిస్తూ, నిజమే, క్రైస్తవుని జీవితం యొక్క అంతిమ లక్ష్యం క్రీస్తు స్వరూపంలోనికి మార్చబడుట, అనగా క్రీస్తు గుణములను కలిగి ఉండుట. కనుక ఆ విధంగా మన జీవితాలలో దైవికమైన గుణాలు కలిగి ఉండి లోకానికి క్రీస్తును ప్రకటించేటువంటి జీవితముగా మన జీవితాలు ఉండాలని ఆశిద్దాం. ఆ విధంగా దేవుడు మనలను తన మహిమార్థమై తన రాజ్య వ్యాప్తి కొరకు సాధనంగా మలచబడేటువంటి ఒక పాత్రగా వాడుకోవాలని ఆశిద్దాం. అట్టి కృప దేవుడు సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి తన ఘనమైన నామ ఘనత కొరకు, ఆయన రాజ్య వ్యాప్తి కొరకు మనందరినీ నిలబెట్టి నడిపించి వాడుకొనును గాక.